ఎంతకాలం మీరు వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు? ప్రేమించడం తప్పు కాదు. ప్రేమ అనేది ఒక అద్భుతమైన ఎమోషన్. దేవుడు మనకిచ్చిన భావోద్రేకాల్లో ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. మనిషిలో ప్రేమ ఉండాలి, ఉంటుంది కూడా. అందుబట్టే ఎవరైనా మనల్ని ప్రేమించలేదనుకోండి, ఎందుకు నొచ్చుకుంటామో తెలుసా? మానవుడు డిజైన్ చేయబడిన విధానమే ప్రేమ అనే అంశంతో డిజైన్ చేయబడ్డాడు. అందును బట్టి ప్రేమకు నోచుకోనప్పుడు మనుషులు బాధపడతాడు. ప్రేమించబడనప్పుడు మనిషి బాధపడతాడు. కారణం అంటే ఆ ప్రేమ అనే డిజైర్ మనిషిలో ఉంటుంది. మనం ప్రేమించబడాలని కోరుకుంటాం, ప్రేమించాలని కూడా ఆశపడుతుంటాం. ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించబడాలని కోరుకోవడం తప్పు కాదు. కానీ మన జీవితాల్లో మనం చేసే పని ఏంటంటే ప్రేమించకూడని వాటిని మనం ఏం చేస్తున్నాం? ప్రేమిస్తున్నాము. అబద్ధమైన వాటిని వెతుకుతున్నారు, కానీ వాటిని వెతికే పరిస్థితి మనలో ఉంటుంది. ప్రేమించాల్సిన వాటిని ప్రేమించకుండా ప్రేమించకూడని వాటిని ప్రేమించినప్పుడే మనిషి డ్రైన్ అవుట్ అయిపోతాడు.